నమస్తే అండి, నేను మీ భారతి. చాలామంది ఈ రోజుల్లో ఆరోగ్యం బాగోట్లేదు, ఎందుకు బాగోట్లేదో అర్థం అవట్లేదు, మా పిల్లలు చిన్నోళ్లే, వాళ్ళని ఇప్పటి నుంచే హాస్పిటల్కి తిప్పుతున్నాము, మా అమ్మమ్మ వాళ్ళకి ఎప్పుడూ అసలు ఒక్క మందు కూడా వేసుకోలేదు, నేను కూడా నాకు 40లో 50లో వస్తే కానీ అనారోగ్యం అని కానీ డాక్టర్ దగ్గరికి వెళ్ళడం కానీ ఎప్పుడూ జరగలేదు అని చాలామంది అంటూ ఉంటారండి. వీటికి ఫుడ్ పొల్యూషన్ అంటే పంట దగ్గరే మనం వేసి మందులు ఒక కారణం అయితే, సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే కూర్చొని ఏ విధమైన పని చేయకుండా, అంటే మీ ఉద్యోగాలు అలాంటివి అవ్వచ్చు, లేకపోతే ఇంట్లో కూడా శరీరాన్ని కదిల్చి పని ఏది చేయకుండా ఉండవచ్చు. That is called sedentary life, అంటే కూర్చున్న చోట నుంచి కదలకుండా రోజంతా ఉండడం, అది ఒక కారణం అండి. ఇంకొక కారణం ఏంటి అని అంటే, ఇంటిలో వంట చేసుకుని తినడం మానేసి బయట పదార్థాలు, అంటే వారు ప్యాకేజ్డ్ పదార్థాలు అవ్వచ్చు, లేకపోతే నూడిల్స్ అవ్వచ్చు, లేకపోతే వారంలో ఒక 3 రోజులు కానీ 4 రోజులు కానీ బయట తెప్పించుకున్న ఆహారం, అంటే స్వహస్తాలతో కానీ ఇంట్లో వంట మనిషితోనే కానీ వండించుకున్న ఆహారం తినకుండా బయట మనం వెళ్ళి అక్కడున్న భోజనం తినడం కానీ లేకపోతే తెప్పించుకుని తినడం కానీ, అది ఇటువంటి అనేకమైన కారణాల చేత. ఈ అన్నిటికన్నా ముఖ్యమైనది ఇంకొకటి ఉందండోయ్, రాత్రిపూట సమయానికి నిద్రపోవడం. పట్టణాల్లో అయితే 100లో 70 మంది పడుకోవట్లేదండి. నాకు తెలిసి ఈ వీడియో చూసి వాళ్ళు 100లో 70 మంది మీరు 12 గంటలకు పడుకుంటున్నారా, 9 గంటలకు పడుకుంటున్నారా? మీరు 9 గంటలకు పడుకుంటుంటే గనక 8:30కు కానీ అది కరెక్ట్. కానీ మీరు 12 గంటలకు కానీ పడుకుంటున్నారు అని అంటే సగం ఆరోగ్యం అక్కడికే పోయినట్టండి. అన్నిటికన్నా ముఖ్యమైనది నిద్ర, అంటే సరి అయిన సమయంలో నిద్రించడము. మీకు దీనికి ఒక ఎగ్జాంపుల్తో మొదలు పెడతానండి నేను. నాకు తెలిసిన ఒక అబ్బాయి ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసేవాడు. ఒక సంవత్సరం 2 ఏళ్ళు చేసిన తర్వాత ఆ అబ్బాయికి 3 నెలలు నైట్ షిఫ్ట్ పడింది. రెండో నెల ఇంకా పూర్తి కాకుండానే ఆ అబ్బాయి జుట్టు సరిసగం ఊడిపోయిందండి. అంటే బాల్డ్ హెడ్ వచ్చేసి ఈ స్థాయికి ఊడిపోయింది ఆ అబ్బాయి జుట్టు. అంటే జస్ట్ 3 నెలల డ్యూటీ రాత్రి పడి అందులో 2 నెలలు నిద్రపోకుంటే ఈ విధంగా అయింది. ఇంకా నిద్ర గురించి మీరు కావాలంటే గూగుల్కి వెళ్ళి చదవచ్చు. సైంటిఫిక్గా మన భారతదేశంలో కమింగ్ ఇయర్స్లో డయాబెటీస్ పదింతలో లేకపోతే ఇంకా ఇంతింతై వటుడింతై అన్నంతో చాలా ఉధృతంగా పెరిగిపోద్ది అని చెప్తున్నారు. దానికి కారణం రాత్రి వేళల్లో బీపీఓ సెంటర్లు అవ్వచ్చు, ఇంకొకటి అవ్వచ్చు, లేకపోతే యుఎస్ ఉద్యోగాలు అవ్వచ్చు, ఆఫ్లైన్ ఆన్లైన్ ఉద్యోగాలు అని చెప్పి ఇదే దేశంలో ఉంటూ ఆ దేశం ఉద్యోగాలు చేయొచ్చు. రాత్రి పూట నిద్రలేమి వల్ల ఇంత షుగర్ కానీ ఇంకా వేరే వేరే రుగ్మతలు కానీ వస్తాయని రీసెర్చ్ సైంటిస్టులు కూడా చెప్పారండి. జనరల్గా చాలా మందికి ఇంట్రెస్టింగ్ టాపిక్ ఒబేసిటీ. ఇప్పుడు లావ్ అవ్వకూడదు, లావ్ అయిపోతున్నాము, చిక్కాలి, బాగుండాలి, చూడటానికి అందంగా ఉండాలి, లేదా ఆరోగ్యంగా ఉండాలని. ఈ ఊబకాయం రావడానికి కూడా టైముకు నిద్రపోకపోవడం ఒక కారణం అండి. మళ్ళీ మనం వెనక్కి వెళ్తే మీరు సమయానికంటే సూర్యాస్తమయం తర్వాత 2-3 గంటల్లో మీరు పడుకోవాలి. భోజనం ఎప్పుడైనా నెలకి ఒక్కసారి 2 సార్లు బయట భోజనం తినాలి, కానీ మిగిలిన సమయాల్లో ఇంట్లో వండుకున్న భోజనం తినాలి. శరీరానికి ఎంతో కొంత, అది మీరు ఓన్లీ ఎక్సర్సైజు, జిమ్, వాకింగ్ అని అనండి. పూర్వం రోజుల్లో లాగా మీరు ఇంట్లో పని అంటే అది బట్టలు సర్దుకోవడం అవ్వచ్చు, లేకపోతే వంటింట్లో వంట చేయడం అవ్వచ్చు, లేకపోతే ఇల్లంతా డస్టింగ్ చేయడం అవ్వచ్చు, ఇంకొకటి అవ్వచ్చు, ఇంకొకటి అవ్వచ్చు. అట్లీస్ట్ 1 or 2 hours నుంచొని అటు ఇటు తిరిగేలాగా ఏదో ఒకటి యాక్టివ్గా ఉండి పని మీరు చెయ్యాలి. లేకపోతే మీరు అనుకున్నట్టుగా బయటికి 1 hour నడక కానీ ఇంకేదైనా చెయ్యాలి. ఇది కాకుండా ఉదయం సూర్యుడు ఉదయించిన తర్వాత ఆ ఎండ మీకు తగిలేలాగా అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఊరికినే నుంచున్నా కూడా పర్వాలేదు. అండ్ ఒకటి భోజనం గురించి జాగ్రత్త, 2 మీ నిద్ర గురించి జాగ్రత్త, 3 మీ శరీరానికి ఎండ తగిలేలాగా మేడ మీద లేకపోతే రోడ్డు మీద వాకింగ్, లేకపోతే ఆరు బయట ఏమన్నా ఉంటే అటు వెళ్ళి, అంటే కిటికీల్లోంచి వచ్చి ఎండ అయితే సరిపోదండి, మీరు ఎండలో నుంచుని ఉండాలి, మీ మీద ఎండ పడాలి ఒక్క అర్ధగంట. పూర్వం మన పెద్దవాళ్ళు స్పెసిఫిక్గా అందరిళ్ళకి బయటికి వెళ్ళి ముగ్గులేసేవారు ఆడవారు అందరూ. ముగ్గు పూర్తి చేయడానికి మినిమం అర్ధగంట టైం పట్టేదండి.
అంటే ఆ అర్ధగంట కూడా వారు రోజంతా ఎన్ని పనుల్లో నిమగ్నమై ఉన్నా ఆ అర్ధగంట వారి సూర్యరశ్మి కింద ఉండేవారు ఉదయం. అది కూడా ఒక ఆరోగ్య రహస్యమే. సూర్యరశ్మి మీకు అర్ధగంట తగలాలండి. అంటే భోజనం దగ్గర జాగ్రత్త తీసుకోవాలి, నిద్ర దగ్గర జాగ్రత్త తీసుకోవాలి, సూర్యరశ్మి మన శరీరం మీద పడేలాగా జాగ్రత్త తీసుకోవాలి. అండ్ ఒక 1 అవర్ ఎక్సర్సైజ్ చెయ్యాలి. శరీరం ఎవరిదైనా సరే, ప్రపంచంలో ఏ మూలనున్నా సరే, నిద్ర రాత్రుళ్ళు పోయిన వారు ఆరోగ్యం ఉన్నట్టుగా నిద్ర పగలు పోయి వాళ్ళు అంటే 8 గంటల బదులు 16 గంటలు పడుకున్నా సరే వారు ఆరోగ్య పరిస్థితి రాత్రులు 8 అవర్స్ పడుకున్న వాళ్ళంత ఆరోగ్యంగా ఎప్పటికీ ఉండదండి. ఎందుకంటే రిజువనేషన్, రీజనరేషన్, ఎవ్రీథింగ్ మీ బాడీలో ఉన్న ఏదైతే మీరు ఉదయం నుంచి రాత్రి వరకు కష్టపడ్డారో మీరు రాత్రి పూట పడుకుంటే అవన్నీ రిపేరింగ్ అవ్వడము అవన్నీ కూడా రాత్రి పూటే జరుగుతాయి. కానీ ఇప్పుడున్న సమాజంలో ఎస్పెషలీ మెట్రోపాలిటన్ సిటీస్లో ఉన్న వాళ్ళందరూ కూడా 12 వరకు తర్వాత పడుకునే వాళ్ళు సగం మంది అయితే, 2 తర్వాత పడుకునే వాళ్ళు 20% మంది ఉంటున్నారండి. అంటే సూర్యుడు ఉదయించడానికి 2 గంటల ముందో 3 గంటల ముందో పడుకుంటున్నారు. మనం ఏం చెప్తున్నాం, సూర్యాస్తమయం అయిన తర్వాత 2 గంటల తర్వాత ఎట్టి పరిస్థితిలో పడుకోవాలని. అండ్ ఆహార నియమాల్లో మళ్ళీ చెప్పుకోవాల్సి వస్తే మీరు సూర్యాస్తమయం తర్వాత ఏమీ తినకుండా ఉంటే దానంత ఉత్తమం లేదు. లేదు ఆకలేస్తుంది మాకు అని అంటే ఒక గ్లాస్ పాలు కానీ ఒక గ్లాస్ మజ్జిగ కానీ ఏదో ఒకటి ఆకలి ఆపుకోవడానికి మీరు తాగి గనక పడుకుంటే మీరు ఏ విధమైన డైట్ చేయకుండా, ఏ విధమైన ఆహారం పెద్దగా తగ్గించకుండా ఈ 4 విషయాల మీద మీరు ప్రత్యేకమైన శ్రద్ధ వహించి చేయగలిగితే గనక మీకు ఆరోగ్యపరమైన మార్పులైతే చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ ఊబకాయం సంబంధించింది అయితే ఎంతో కొంత మార్పు కనపడుతుంది. అండ్ మీరు ఏదైతే ఇదివరకు శరీర రుగ్మతలు, రకరకాల తలనొప్పులు, కాలు నొప్పులు, లేకపోతే హెయిర్ ఫాల్, కొన్ని సందర్భాల్లో ఈ నిద్ర లేకపోవడం, సరైన ఆహారం తినపోవడం, ఈ రోజుల్లో 12 సంవత్సరాల నుంచి పిల్లలు మొదలు పెట్టేస్తున్నారు. తల్లిదండ్రులు బయటికి తీసుకెళ్తుంటే మా పిల్లలు ఆనందిస్తున్నారు కదా అని ఆలోచిస్తున్నారు, కానీ లాంగ్ టర్మ్లో వాళ్ళ ఆరోగ్యం ఎంత బాధపడుతుందో, ఎంత కష్టపడుతున్నారో ఆలోచించట్లేదు. సో ఇటువంటి అన్నీ మీరు ఆలోచిస్తే గనక ఈ 4 విషయాలు పాటించడం అంత కష్టతరమైన విషయం ఏమీ కాదని నేను అనుకుంటున్నాను. అండ్ చిన్న పిల్లలకి అంటే మీరు ఎంతమంది విన్నారో నాకు తెలియదు, కరోనా టైంలో చాలా మంది దాని గురించి ప్రోబయోటిక్స్, అండ్ యాంటీబాడీస్, లేకపోతే పెద్ద ప్రేవులో ఉండి బ్యాక్టీరియా, వీటి గురించి చాలా మంది చాలా డిస్కస్ చేశారండి. అంటే మనము జనరల్గా గట్ అంటారు దాన్ని ఇంగ్లీష్లో. మనము గట్లో ఏదైతే ఉంటుందో అది మన మొత్తం అన్ని రోగాలకి కారణం మన పెద్ద ప్రేవు సరిగ్గా లేకపోవడం. అంటే పెద్ద ప్రేవులో ఉన్న బ్యాక్టీరియా సరిగ్గా లేకపోవడం వల్ల రకరకాల రోగాలు వస్తాయి. మీరు ఈ 4 కనుక పాటిస్తే, మళ్ళీ చెప్తున్నాను మీకు, సూర్యాస్తమయానికి పడుకోవాలి, సూర్యుడు ఉదయించే టైంకి లేవాలి, సూర్యుడు ఉదయించిన తర్వాత ఎండలోకి వెళ్ళి నుంచోవాలి, 99% ఇంటిలో వండుకున్న ఆహారాన్నే తినాలి. ఎప్పుడైనా సరదాకి బయటకు వెళ్ళినప్పుడు బయట భోజనం తినొచ్చు. అండ్ బయట భోజనం అని అంటే మీరు ఇంటికి తెప్పించుకున్నా సరే ఏదైనా సరే ప్యాకేజ్డ్ ఫుడ్ అంటే ప్యాకెట్ చింపి తీసుకొని తినేది ఏదైనా సరే మంచిది కాదు. అది ఇప్పుడు న్యూట్రిషియస్ బిస్కెట్స్, ఫైబరస్ బిస్కెట్స్, ఇది హెల్త్కు మంచిది, లేకపోతే ఈ పొటాటో చిప్లో ఏదో బాగుంది ఇది ఇంకా హెల్త్కి మంచిది, లేకపోతే ఆ జ్యూస్లో ఇది ఉంది అది ఉంది. మోస్ట్ ఆఫ్ the time ఇవేవి నిజాలు కాదండి. ఎటువంటి ప్యాకేజ్డ్ ఫుడ్ కూడా మీ ఆరోగ్యానికి మంచిది కాదు. అండ్ పిల్లల విషయంలో ఇది మీరు ఇంకా ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. సో భోజనం దగ్గర కూడా ఇంట్లోవి తింటూ అండ్ ఎంతో కొంత వ్యాయామం, పెద్దల విషయంలో దాన్ని వ్యాయామం అనొచ్చు, లేకపోతే వాహ్యాలి అనొచ్చు, అంటే స్లో వాక్, నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళడం. పిల్లల విషయంలో గంట 2 గంటలు బయటికి వెళ్ళి ఆటలాడడం అవ్వచ్చు. ఏదైనా సరే రోజుకి ఒక గంట శరీరాన్ని శ్రమించేలాగా, అది మీరు జిమ్కి వెళ్తారా, యోగా చేస్తారా, ఇంట్లో పనులు చేస్తారా, లేకపోతే ఎక్సర్సైజ్ చేస్తారా, లేకపోతే ట్రెడ్మిల్ మీద ఎక్కి రన్నింగ్ చేస్తారా, ఏమి చేస్తారన్నది మీ మీ ఇష్టాలతో ఉన్నది. సో మీరందరూ కనుక ఇవి ఫాలో అయితే మీరు ఓవర్ వెయిట్ వాళ్ళైనా సరే మీ వెయిట్ కూడా నెమ్మది నెమ్మదిగా రెడ్యూస్ అవ్వడం మొదలవుతుంది. అంటే ఆర్గానిక్గా, అంటే ఇవాళ ఈ 2-3 నెలల్లో 10 కేజీలు తగ్గించి మళ్ళీ 2-3 నెలల్లో 20 కేజీలు పెరిగిపోయేది కాకుండా ఆరోగ్యంతో ఉంటూనే మీరు మీ వెయిట్ కూడా, ఎందుకంటే గుడ్ బ్యాక్టీరియా కనుక మీ దాంట్లో మీ పెద్ద ప్రేవులో ఉంటే మీ ఆరోగ్యం చాలా విధాలుగా చక్కబడుతుంది. మీ ఆరోగ్యం చక్కబడితే మెటాబాలిజం అంటే మనకి ఆయుర్వేదంలో జఠరాగ్ని అంటారు. దానివల్ల మనకి అందరికీ తెలుసు మెటబాలిజం బాగుంటే హెల్త్ బాగుంటుంది అని. అంటే జఠరాగ్ని బాగుంటే మన ఆరోగ్యం అన్ని విధాలా బాగుంటుంది. అంటే తిన్నది సరి అయిన విధముగా అరిగి సరి అయిన విధముగా ఎనర్జీలోకి కన్వర్ట్ అయ్యి సరి అయిన విధముగా మన ఆరోగ్యం చేకూర్చేలాగా ఉంటే గనక బాగుంటుంది. ఈ 4 విషయాల్లో మీరందరూ కూడా ప్రత్యేకంగా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు అట్లీస్ట్ ఆ పిల్లలకి 20, 22 వచ్చే వరకు మీరు ఈ విధంగా అలవాట్లు కానీ చేస్తే వాళ్ళ ఫ్యూచర్ చాలా చాలా బాగుంటుంది ఆరోగ్యపరంగా. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యము. అది ఉంటేనే జీవితంలో దేన్నైనా ఆస్వాదించగలుగుతాము. అంటే క్వాంటిటీ ఆఫ్ లైఫ్తో పాటు, అంటే అందరూ 60 బతకాలా, 70 బతకాలా, లేకపోతే ఇంత బతకాలా అని అనుకుంటారు. ఎంతకాలం బ్రతికేమన్న దానికన్నా బ్రతికినంతకాలం ఎంత సంతోషంగా ఉన్నాం, ఎంత ఆరోగ్యంగా ఉన్నాం. ఆరోగ్యంగా లేని వాడి దగ్గర ఇవాళ ₹1 కోటి లాటరీ టికెట్ వచ్చినా, లేకపోతే పిల్లలకి ఫస్ట్ ర్యాంక్ వచ్చినా, మీకు ఆల్రెడీ ఒక చెయ్యి నొప్పి వస్తుందో, లేకపోతే కడుపులో నొప్పి ఉందో, తలనొప్పి ఉందో, లేకపోతే ఇంకేదైనా సివియర్ అనారోగ్యం కారణంగా హాస్పిటల్లో ఉన్నారు అనుకుంటే సంపూర్ణంగా దేన్ని ఆస్వాదించలేము, ఏ విధమైన సంతోషకరమైన సంఘటనలో కూడా మీరు పాల్గొనలేరు. సో ఆరోగ్యమే మహాభాగ్యం, దానికి మించింది ఏదీ లేదు. ఇంకొక విషయం కూడా, మీ ఆరోగ్యాలు బాగోకపోతే మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా సఫర్ అవుతారండి. ఎందుకంటే మీరు సేవ చేయించుకునే లెవెల్కి వెళ్తే చేయించుకునే వాళ్ళకి రెండింతల బాధ ఉంటే చేసే వాళ్ళకి ఒకంత బాధ అయినా ఉంటుంది. మీకు కూడా ఎంతో కష్టంగా అనిపిస్తుంది. అంటే నేను సుఖపెట్టవలసిన వయసులో, లేకపోతే నా పని నేను చేసుకుంటే నా పిల్లలు ఇవాళ సినిమాకి వెళ్దురో, లేకపోతే షికారుకి వెళ్దురో, లేకపోతే నా వైఫ్ నేను బయటికి ఏ చుట్టాలింటికో వెళ్దామో అని, లేకపోతే హస్బెండ్ వైఫ్ ఇల్లు అయితే హస్బెండ్, అలా మీలో మీరు ఆరోగ్యం లేకపోతే మీ దగ్గర అన్ని ఐశ్వర్యాలు ఉన్నా, అంటే మనకి అష్టైశ్వర్యాలు అంటారు తెలుగులో, సో అన్ని ఐశ్వర్యాలు ఉన్నా కూడా ఆరోగ్యం లేకపోతే ఇందులో ఏ ఐశ్వర్యాన్ని కూడా సరిగ్గా ఆస్వాదించలేము. సో మీ ఆరోగ్యమే మహాభాగ్యం అని నేను చెప్పిన 4 సూత్రాలు మీరు అందరూ పాటిస్తే మీ జీవన పరిమాణంలో ఎంత చేంజ్ వస్తుందంటే మీరు సర్ప్రైజ్ అయిపోతారంటే ఇంత చేంజా, ఇందులో నేను పెద్దగా కష్టపడమని చెప్పింది ఏదీ లేదండి. మీరు పొద్దున్న ఎక్సర్సైజ్లు అయ్యి చేయడం ఇష్టం లేకపోతే అట్లీస్ట్ లెగిసి ఇంట్లోనైనా ఒక గంట ఏదో ఒకలాగా నుంచుని అటు ఇటు మెదిలి లాంటిది ఏదైనా మీ శరీరాన్ని కదపాలి. అది న్యాచురల్ స్టేట్. పొద్దున్న లెగిసి మొహం కడుక్కున్న వెంటనే హాల్లో సోఫాలో కూర్చొని ఫోన్లో కొంతసేపు చూసి, మళ్ళీ లేచి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేసి, మళ్ళీ లేచి కిందకు వచ్చి కారులో కూర్చుని, మళ్ళీ అక్కడి నుంచి వచ్చి ఆఫీస్లో కుర్చీలో కూర్చొని, మళ్ళీ సాయంత్రం ఆఫీస్ నుంచి ఇంటికి కారులో కూర్చొని, మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళి ఇంటికి వెళ్ళి మళ్ళీ అదే టీవీ ముందు సోఫాలో కూర్చొని, తర్వాత లెగిసి వెళ్ళి బెడ్ మీద పడుకుంటున్నారండి.
ఈ విధంగా ఉంటే మాత్రం శరీరం ఆరోగ్యంగా ఉండడం కష్టం, ఇంపాసిబుల్. సో మీరు మీ జీవన సరళిని చిన్న చిన్న మార్పులు, కొద్ది కొద్దిగా మార్పులు చేసుకుంటే ఎంతో బాగుంటుంది. నేను చెప్పిన అంత సరళమైన మార్పులే అనుకుంటున్నాను. నెలకు ఒక్కసారి కాకపోతే నెలకి 4 సార్లు బయట తిన్నా మీరు మిగిలిన సమయంలోనైనా ఇంట్లోవి తింటే మీ ఆరోగ్యం చాలా చాలా మార్పు చెందుతుంది, ఆరోగ్యంగా ఉంటారు. మీరేం కొత్త కొత్త ఈ డైటీషియన్లు చెప్పిన అవి ఇవి ఏం తినక్కర్లేదండి. మీ తాత ముత్తాతలు ఏం తిన్నారో, మీ తండ్రి గారు ఏం తిన్నారో, మీ అమ్మగారు ఏం తిన్నారో అవే తినొచ్చు. కానీ ఈ నియమావళి అంటే నిద్ర సమయానికి పడుకోవడం, నిద్ర సమయానికి లేవడం, అరగంట సూర్యరశ్మిలో ఉండడం, 1 గంట శరీరానికి కొంచెం శ్రమ కలిగించడం, మళ్ళీ రాత్రి సమయానికి పడుకోవడం, ఇంట్లో వండుకున్న భోజనం తినడం, ఇటువంటివి చేస్తే చాలండి. నమస్కారం. మీరందరూ కూడా ఇందులో ఎంతో కొంత పాటిస్తారని ఆశిస్తున్నాను.